గత 4వ తేదీన హనుమంతు వ్రతం సందర్భంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కపిలేశ్వరపురం మండలం కోరుమిల్లి బసవరాజు చెరువు వద్ద చిన్న కోరుమిల్లి లాకుల వద్ద కొలువైన హనుమాన్ ఆలయాల వద్ద 5 రోజులుగా విశేష పూజలు, భజనలతో ఆధ్యాత్మిక వాతావరణం నెలకొంది. అనంతరం ఈ నెల 7వ తేదీన లాకుల వద్ద, ఈరోజు సోమవారం కోరుమిల్లి చెరువు వద్ద గల హనుమాన్ ఆలయం వద్ద భారీ ఎత్తున అన్న సమారాధన నిర్వహించారు. ఈ అన్న సమారాధనకు కోరుమిల్లి దాని పరిసర ప్రాంతాల గ్రామాల నుండి మహిళలతో సహా వేలాదిగా భక్తులు తరలివచ్చి అన్నప్రసాదం స్వీకరించారు. ప్రతి ఏటా మార్గశిర మాసం పౌర్ణమి నాడు వచ్చే హనుమాన్ వ్రతాన్ని కోరుమిల్లి గ్రామంలో కొలువైన హనుమాన్ ఆలయాల వద్ద గ్రామస్తుల సహకారంతో భక్తి శ్రద్ధలతో జరుపుకుంటామని నిర్వాహకులు తెలిపారు.
ఇంటికి పట్టుకెళ్ళకండి, ఎవరికి ఇవ్వకండి బాబు.
రూపాయలు అందజేస్తారని ఇప్పుడు వారిని వారి కుటుంబాన్ని అష్టైశ్వర్య భోగాభ్యాలు చల్లకుండా కోరుకుంటున్నాం. జై శ్రీరామ్.
బాబు బస్సు సాంబార్ కానీ కర్రీలు కానీ ఎవరికి ఏం అయ్యొద్దండి. ఇంకా చాలా మంది వచ్చే భక్తులు ఉన్నారండి. గారు శంకర జనార్దన స్వామి గారు 100 రూపాయలు అందజేశారు. వారిని ఎవరు కుటుంబాన్ని వార్తా చందా దండతో కోరుతున్నాం. జై శ్రీరామ్. జరిపించాలని కోరుతున్నాం. బాబు మగవారి కౌంటర్ కూడా వడ్డీ.
వారిని వారి కుటుంబాన్ని వారిని అభయాన్ని సమస్త జై శ్రీరామ్. బొంగు సత్యనారాయణ గారు తోల వాస్తవ్యులు ఓ 50 రూపాయల కార్యక్రమం చేతుల మీదుగా 100 రూపాయలు అందజేస్తారు. వారిని వారి కుటుంబాన్ని అష్టైశ్వర్య భోగాభ్యాలు కాపాడుకుంటున్నాం. జై శ్రీరామ్.